ఈ నెల పదమూడున పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యుడు ధూళిపాల నరేంద్ర కుమార్కి అభినందన సభను నిర్వహిస్తున్నట్లు Tdp సీనియర్ నాయకులు దాసరి రాజా మాస్టర్ వెల్లడించారు. అరండల్పేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో బుధవారం రాజా మాస్టర్ మాట్లాడారు. ధూళిపాల ముప్పై ఏళ్ల రాజకీయ జీవితాన్ని పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పారు. Guntur రింగ్ రోడ్లో సాయంత్రం నాలుగు గంటల నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందని అన్నారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, ధూళిపాల అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
ప్రియ సోదరులు, పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు, సంగం డైరీ చైర్మన్, AndhraPradesh రాష్ట్రంలో విభజనకు ముందు, విభజన తర్వాత కానివ్వండి, ఏడు పర్యాయాలు శాసనసభకు పోటీ చేసి ఒక్క పర్యాయం చాలా స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయి, అంటే ఆరు సార్లు అసెంబ్లీకి రిప్రజెంట్ చేసినటువంటి ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఆయన మిత్రులు, ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి స్వచ్ఛందంగా Guntur నగరంలో శుభం కళ్యాణ మండపం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేయబోతున్నటువంటి ధూళిపాళ వీరయ్య చౌదరి గారి ప్రాంగణంలో ఈ నెల పదమూడవ తేదీన, అంటే శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఆయనకి అభినందన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అంశాన్ని మీడియా ద్వారా జిల్లా ప్రజానీకానికి, యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలియజేసే దానిలో భాగంగా ఈ రోజున ఈ సన్నాహక కమిటీకి సంబంధించినటువంటి అంశంగా మీడియా ముందుకు తీసుకొస్తున్నటువంటి అంశం. మరి మీ అందరికీ కూడా తెలుసు, రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు ఆరుసార్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించడం అంటే అది చిన్న విషయం కాదు కాదనేది మీకు కూడా తెలుసు. మరి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు పరిపాలనలో ప్రజలు, పార్టీ యంత్రాంగం, ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులకు గురైంది మీకు తెలిసిందే. మరి ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు గాను ఏ పొరపాటు చేయనప్పటికీ కూడా నరేంద్ర కుమార్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఆయన జైల్లో కొద్ది రోజులు రిమాండ్ ఖైదీగా ఉండాల్సినటువంటి పరిస్థితులను కూడా జగన్మోహన్ రెడ్డి కల్పించినప్పటికీ కూడా ఏ ఒక్కరోజు వెనకడుగు వేయకుండా ఆ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ గురించి కానివ్వండి, జిల్లాలోనూ రాష్ట్రంలోనూ Yscrcp నాయకులు, శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంటు సభ్యులు చేస్తున్నటువంటి అవినీతిని ఎండగట్టినటువంటి గొంతుక ధూళిపాళ నరేంద్ర కుమార్ గారిది అనేది జగమెరిగిన సత్యం.